ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది మా దా వచ్చాను దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల ఎవరు అని చెప్పి యా ఫోటోనా నా మరదల పేరు చెప్పాలి చచ్చా నా కొడుకు మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల ఎవరురా జెన్నీ నేచురల్లీ జెన్నీ అన్న సెకండ్ సుజాత సుజాత గుడ్ అన్న థర్డ్ శ్రావణి రెడ్డి అన్న శ్రావణి లాంగ్ వన్ తీసుకుంట బాగుంట다 అన్న అరే సేమ్ ఏం చెప్తున్నాం రా పద 11వ తాతా మనోరమనా తెలుసు

ఇది ర్యాగింగ్ కాదు పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రాం కి హెడ్ దైటీ మెజెస్టిక్ సీనియర్ ఎయిట్ ఇయర్స్ నుంచి మన కాలేజ్ లో పాతిపోయినా మీరు కాదు బే అరవాల్సింది ఏం జరుగుతున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లమా కోర్సు అన్నా నూరా నే ఇంటా కోర్స్ చేసినా ఇంటర్ కోర్స్ అటు పాలిటెక్నిక్ డిప్లమా కోర్సు నేను ఇంటా కోర్ చేసినా ఈ ట్యూబ్ లైట్ ఎంతెంత అని చెప్తా టూ సిక్స్టీ సెంటిమీటర్ సార్ దన్ హాఫ్ ఎంత వన్ థర్టీ సెంటిమీటర్స్ తీసి గుత్తలు పెట్టినా ఫీల్ అయినా వరా ఏం ఫీల్ అవ్వాలన్నా పర్లే అయితే మొత్తం పెట్టుకో బాయ్స్ నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు వేసుకొని ఉంటుందిరా రెడీ లైట్స్ ఆఫ్ లేదు జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎమ్ నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట కోషేషణ సార్ ఎవరు నడితే నేను ఒప్పుకున్నాను సార్ అద్ధం మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ ఏంట్రా బి సిగరెట్ సరే సిగ్గులేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాంకింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ వేయండి నువ్వేంట్రటోని ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే చెచ్చు బయటికి వెళ్ళి లేదా

మన లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు ఎప్పుడు పిచ్చాడు చూసినేంటి ఏందమ్మా నీ ప్రాబ్లం సార్ నా ల్యాప్ పార్ట్నర్ చేంజ్ చేయండి సార్ ల్యాప్ పార్ట్నర్ చేంజ్ చేసుకు కుదరదమ్మా వెళ్ళి పని చేసుకో పో అమ్మల్ తో మాట్లాడనికి నా పర్సనల్ సిచువేషన్ ఏంటో నాకు మంచి ఉంది సారీ మామ సారీ ఏంద్ర ఎప్పుడు సారీ సారీ చెప్తా మళ్ళీ పోయి అదే సోది పెడతా ఏంటి లడ్డు మనోజ్ కి ఏం చెప్తున్నా ఏం లేదు ప్రాక్టికల్స్ నుంచి మాట్లాడుతా బొంగేం కాదు అడి పర్సనల్ గురించి చెప్తానని ఏడుస్తాడు ఏం చిల్లర్ గా ఉన్నారా ఏమైందిరా ఏసీ పని చేస్తలేదు మామ వాటర్ ఊరు నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రి పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు నా కొడకల్లారా వాళ్ళందరంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు అయితే ఏం చేస్తారన్నా కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు నేను ఏందు నుండి ఎందుకు పోస్తానురా కోర్లు పట్టకారతో పీకుతారు గోర్లు పీకుడేంది వెనక నుండి ఐస్ గడ్డలు నోక్కుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా మేము చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు ఏందాడు యాసిడ్ పోతుడేందిరా చాలా డార్క్ నా కొడుకు అన్నాడు మీ అందంగా ఉన్నాడు కాకుండా ఎక్కే చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటది రా నీకైనా ప్రాబ్లమ్ సారీ సరే సరే ఓ బాయ్ చిన్నారి పెళ్ళికూతురు మోహ్ సారీ గర్ల్స్ సారీ జస్ట్ లో విస్తారా ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తి పట్టుకోవాలనిపించిందిరా అవనా హోల్డర్ అవన పుల్లారినవన్న స్మెల్ రామెల్ చూస్తావా అది కాదు రెడ్డి ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెన్స్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్డుగా తెరన్నారు నువ్వు అవును లడ్డుగా ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదు అన్న ఎవరు చీసీ కాలేజ్ పొరిలా హలో లడ్డు దొడ్డుకి వినావా బిడ్డ దొడ్డుకి వినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రాడ్ వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏంటాడు నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి బిడ్డ ఈ కొబ్బరి నూనె అది కాదరా కట్ర తీసుకుంటే కట్ అయితే కదా కొబ్బరి నూనె రాసుకుంటే కట్ కాదు క్రేజీ మామ క్రేజీ అసలు డాగ్స్ అండ్ ఆర్ఏ స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ ఆ బోర్డ్ చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కను మా అయ్యే కూడా ఎప్పుడు కొట్టలేరు నన్ను అట్లా యాడ్ జల్పో వాళ్ళు ఇస్తారు బా వచ్చేలా కొట్టిరు వెళ్ళడురా శ్రీకాంత్ ఏంది ఇదంతా భగవాన్ భాయ్ మావాలు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది సరే పోండి పదనరా అన్నా ఫస్ట్ టైం కాబట్టి కొట్టదలేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఆగరా ఏంట్రా మాడుతాను కదా ఎల్ల కాలం క్యాంటీన్ ఇది కాదు రే ఎల్ల కాలం ఇది కాదు అబ్బా తీరుంటున్నారా ముక్కు మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా వెళ్ళడు వదిలే వదిలేస్తామన్నా ఆడొచ్చి మనం కొడతారు వెళ్ళి ఆడికి సోడి చెప్తారు అంతే కదా వదిలేస్తాం అరే మనం వాళ్ళ క్యాంటీన్ లోపల పోద్రా పెద్ద బోర్డు పెట్టి దుప్పించుకున్నారు కదా చదివినాం అర్థమైంది అదే దేనికి పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒక రోజు ఒకటే ఎక్ పఫ్ ఉందన్నా ఆఫ్ కోసమా అన్నయ్య గొడవంతా చెట్ చీప్ వెరీ చీప్ చ చీపు పెద్ద పెద్ద గొడవలన్నాయి ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సబ్ అయితే నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురించి యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ పోయి చూడు అప్పుడు భగవాన్ వాళ్ళు ఎవరన్నాడు ఏం చిల్లరగా వాళ్ళు ఉన్నారురా మీరు వాళ్ళే వాళ్ళే కాదు గిట్లాడు గిట్లాడు బయట రూపడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే పెద్ద చెప్పు చూడు కొని గోల్ అది ఒకటే ఆడతాడురా రా చిన్నపిల్లలకు గొడవలొద్దు మెచ్చురు కాలుచిద్దాం చిట్లేద్దాం